Everyone, welcome back to Bubbly Bhavani. Georgette fabrics or falling saris taluka blouses stitching చేయాలి అంటే కనుక చాలామందికి సీనియర్స్ అయినా సరే ఉగ్గుగ్గులు వచ్చేస్తుంటుందండి. అండ్ బిగినర్స్కి అయితే టూ మచ్ ఉగ్గుగ్గులు అయితే వచ్చేస్తుంటాయి. అలా రాకుండా ఉండడానికి మీ హ్యాండ్స్ సపోర్టింగ్తోనే ఎలా పట్టుకోవాలన్నది చూపిస్తూ స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. నేనైతే 2 హ్యాండ్స్ని యూజ్ చేసి ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో అలాగే ట్రై చేయండి. రైట్ హ్యాండ్తో మూమెంట్ చేసుకుంటారు, లెఫ్ట్ హ్యాండ్ సపోర్టింగ్ బాగా తీసుకుంటారండి. కంప్లీట్ పామ్ని మన ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాని మీద పెట్టుకొని క్లియర్గా చేసుకుంటారు. ఎక్కడికక్కడ టర్నింగ్స్ దగ్గర కంప్లీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఫ్యాబ్రిక్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటే, హ్యాండ్తో తడుముతూ ఉంటే మనకి అటు సైడు ఏమన్నా ఫోల్డింగ్ పడితే మనకు తెలిసిపోతుందండి. చిన్న ఫోల్డింగ్ పడినా సరే మనకు తెలిసిపోతుంది. చూసారా, ఈ ఉగ్గు వస్తే కనుక ఇక్కడే తెలిసిపోతుందండి, రాలేదు. సో అవుట్ సైడ్ కూడా చూసారు కదా, నీట్ ఫినిషింగ్తో వచ్చింది. అండ్ ఇక్కడ మెయిన్ డాట్స్ అవి ఉంటాయి కదా, వాటికి కూడా మార్కింగ్ మీరు ఎంత అనుకుంటున్నారో అంత మార్కింగ్ మీరు మార్క్ చేసుకొని వాటిని కూడా మీరు స్టిచ్చింగ్ ఒకసారి చేసేసుకోండి. చేసేసుకుంటే ఎటువంటి ఉగ్గు అనేది అసలు మనం ఆ కప్ ఫామ్ అయినప్పుడు ఎటువంటి ఉగ్గు కనిపించదు అనమాట. ఎలాంటి ఫాలింగ్ శారీకైనా సరే ఇలా ఫస్ట్ ఒక స్టిచ్చింగ్ వేసేసుకొని వదిలేస్తే కనుక మీకు ఇంకా అసలు ఉగ్గు అనేది రాదు. వన్స్ ఉగ్గు వచ్చింది అంటే కనుక బ్లౌజ్ అంతా కూడా కంగాలిగా కనిపిస్తుంది కదా. సో అందుకనే ఈ టిప్ అండి, మీ లెఫ్ట్ హ్యాండ్ సపోర్టింగే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎటువంటి పిన్స్ కానీ దేనికి కూడా యూజ్ అవ్వాల్సిన పని లేదు. పిన్స్ పెట్టినా సరే చాలామందికి ఉగ్గు అయితే వచ్చేస్తుందండి. సో చూసారు కదా, ఇలా డబల్ స్టిచ్ అయితే వేసేసుకున్నా సరే మనకి ఎటువంటి ఉగ్గు అనేది రాదు. హుక్స్ పట్టి హుక్ కూడా వేసేసుకున్నాను అండ్ మెయిన్ స్టిచ్ కూడా వేసేసుకున్నాను. సో అలా 3 డాట్స్ వేసిన తర్వాత అటువైపు కూడా మీరు చూసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు రొటేట్ చేస్తున్నాను, చూసారా ఎంత క్లియర్ కట్గా వచ్చిందో. కప్ కూడా స్టాండింగ్ పొజిషన్లో అలా ఉన్నది. సో ఈ టిప్ మీకు నచ్చితే కనుక లైక్ చేసుకోండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. బ్యాక్ సైడ్ ఏం చేయాలంటే ఫస్ట్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి ఫస్ట్ సెంటర్ స్టిచ్ వేసేసుకోండి. నెక్ దగ్గర నుంచి సెంటర్ స్టిచ్ వేసేసుకోండి. అది పెద్ద కుట్టే వేస్తారండి, తర్వాత రిమూవ్ చేసేస్తాం మనం. సో పెద్ద స్టిచ్లోనే వేసేసుకుంటే అలా సెంటర్ ఉండిపోతుంది. మా ఫ్రంట్ పార్ట్స్ అయితే 2 ఉంటాయి, సింపుల్గా అయిపోతుంది. బ్యాక్ పార్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. నాకు మెజర్మెంట్ వచ్చిన బ్లౌజెస్ కూడా ఉగ్గుగ్గులుగానే వస్తున్నాయండి. సో వాళ్ళ కోసమనే నేను క్లియర్గా చెప్తున్నాను. సో చూసారు కదా, మీ లెఫ్ట్ హ్యాండ్ని కంప్లీట్గా పామ్ ఫింగర్స్తో సహా ఓపెన్ చేసి పెట్టుకుంటే కనుక ఎటువంటి మూమెంట్ ఉండదండి. మీరు పట్టుకున్న పద్ధతి ప్రకారం అలా ఉండిపోతుంది అనమాట. ఎక్కడైతే మీరు టర్నింగ్స్ చేస్తారో అక్కడ టర్నింగ్ చేసిన దగ్గర కావాల్సిన కర్వ్స్ దగ్గర కూడా పాదాన్ని లిఫ్ట్ చేసి సూదిని ఇన్సైడ్ ఉంచితే కనుక మీకు ఎటువంటి ఉగ్గు అనేది రాదు అండ్ ఫ్యాబ్రిక్ అనేది మూమెంట్ ఇవ్వదు. ఓకే, చూసారు కదా, మన సెంటర్ దగ్గరకు వచ్చేసినప్పుడు కూడా ఎటువంటి ఫ్యాబ్రిక్ ముడత అయితే రాలేదు. ఇంకా హాఫ్ ఆఫ్ the part కూడా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. చూసుకోండి, టర్నింగ్స్ అప్పుడు ఖచ్చితంగా పాదాన్ని లిఫ్ట్ చేయాల్సిందే, లిఫ్ట్ చేస్తేనే అవుతుంది. కర్వ్స్ దగ్గర చూసుకోండి, హ్యాండ్ మూమెంట్ని పర్ఫెక్ట్గా పెట్టుకోండి, ఫింగర్స్ సపోర్టింగ్ తీసుకుంటారు, తీసుకొని మూవ్ చేస్తారు. అండ్ ఇంకొక టిప్ అండి, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ తీసుకోవాలండి. కర్వ్స్ దగ్గర 1 to 2 inches వరకు తీసుకోవచ్చు. అదంతా వేస్ట్ క్లాత్ ఏనండి, ప్రాబ్లం లేదు. సో 1 to 2 inches వరకు తీసుకోండి. బిగినర్స్ కంప్లీట్ 1-2 ఇంచెస్ అన్నా తీసుకోండి. కరువు దగ్గర చూసారు కదా ఎంత తీసుకున్నానో, సో అలానే తీసుకుంటారు. ఎందుకంటే మెయిన్ ఫ్యాబ్రిక్ పోతే రాదండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే చాలామంది మెయిన్ ఫ్యాబ్రిక్ని డైరెక్ట్ కట్ చేస్తున్నారు. అలా కట్ చేయడం వల్ల పోగులు వచ్చేస్తాయండి. ఎప్పుడు కూడా అలా కట్ చేయకూడదు. చూసారు కదా మనకి పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో. సెంటర్ డాట్ అనేది తీసేస్తున్నానని చెప్పాను కదా, సో తీసేయడం జరిగింది. సో చూసారా ఎక్కడ ఉగ్గనేది లేదు. సో ఈ టిప్ మీకు నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి and thank you for watching. ఎలా ఉందో కామెంట్.